రోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేనందున గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కావాలని వివిధ రాజకీయ పార్టీలు, వివిధ యువజన సంఘాలు, వివిధ ప్రజలు పార్టీలకు అతీతంగా కాకుండా ఎన్నో విధాలుగా ధర్నాలు, రస్తారోకోలు, దీక్షలు వివిధ రకాలుగా చేయడం జరిగింది. ప్ర ప్రభుత్వం స్పందించి గౌట్ కాలేజీ ఇస్తారు, ఏ విధంగా అయితే మన చిరకాల వాంఛ నెరవేరుతుంది, ప్రజల ఆకాంక్ష నెరవేరుతుంది, విద్యార్థుల ఇబ్బందులు తొలగుతాయి అనే ఆలోచనతోనే గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ విధంగా జరుగుతూనే ఉంది. ఈ చేస్తున్న సందర్భాలలో గంభీరావుపేట కాలేజీ పోయింది, గంభీరావుపేటకు రెండవది కేజీ టు కేజీ పీజీ పోయింది, ఎల్లారెడ్డిపేట కాలేజీ పోయింది. ఈ తొమ్మిదిన్నర పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేజీ టు పీజీ కాలేజీ గంభీరావుపేటకు పోవడం జరిగింది, ఎల్లారెడ్డిపేటకు డిగ్రీ కాలేజీ ఇవ్వడం జరిగింది. అదే అంత మంత్రి గారు ముస్తాబాదు కాలేజీ మంజూరైందని చాలాసార్లు వేదికల ద్వారా వెల్లడించడం జరిగింది. కొన్ని సందర్భాలలో స్థలం ఉందా అని అడగడం జరిగింది, స్థలం కావాలి కదా అని చెప్పడం జరిగింది, స్థలం చూడమని తన కార్యకర్తలకు చెప్పడం విన్నాము. మరొక సందర్భం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి నాయక మొదటి సందర్భంలో రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నాయకులు పెద్దవాళ్ళు కూడా చెప్పడం ఏంది, మనకు ముస్తాబాద్ కాంగ్రెస్ మన కాలేజీ గౌట్ కాలేజీ వచ్చింది, ఈ అయిపోయింది, మన బాధలు తీరినాయి అనే సంతోషం వ్యక్తం చేసి చాలా మంది సంతోషించడం జరిగింది, హర్షించడం జరిగింది. అయినప్పటికీ ఈ రోజు వరకు ఈ అకాడమీ వరకు కూడా మాకు కాలేజీ మంజూరు అయిందా కాలేదా, అసలు వచ్చిందా వస్తుందా రాదా కూడా తెలియని పరిస్థితులు సందిగ్ధంలో ఉన్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే మూడు జిల్లాల సరిహద్దు, ఉదయం దుబ్బాకు పోతుండ్రు విద్యార్థి విద్యార్థులు, సిరిసిల్లకు వెళుతుండ్రు, సిద్దిపేటకు వెళుతుండ్రు. కొంతమంది పరిస్థితులు అనుకూలంగా లేక చదువు మానేయడం జరుగుతుంది. మరి అదే మంత్రి గారు ఈ కాలేజీ విషయంలో ధర్నాలు కూడా, నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. అలాంటి సందర్భాల కాలేజీ ఇచ్చిందామంటే మేము కూడా నమ్మి ఈ రోజు వరకు కాలేజీ వచ్చింది కదా, మరి అకాడమీ స్టార్ట్ అవుతుంది, మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ చేస్తారు, కాలేజీ భవనం ఎక్కడ చూసిండ్రు ఏంది అనే సందిగ్ధంలో ప్రజలు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, సామాజిక కార్యకర్తలు ఉన్నారు, ప్రజా సంఘాల వారు ఉన్నారు, యువజన సంఘాలు కూడా ఆలోచిస్తుంది ఏంది అసలు కాలేజీ మంజూరైందా కాలేదా. ఈ సందర్భంలోనే గతంలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు సందర్భంలో గౌట్ కాలేజీ, జూనియర్ కాలేజీ గురించి పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నారు ప్రజలు. ముస్తాబాదు ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆ ఆలోచన, ఆ విధానాన్ని, ఆ పోరాటాలు, ఆ ఉద్యమాలు, ఆలోచన విధాలు మాలో ఉన్నాయి కాబట్టి ఈరోజు కాలేజీ సాధించుకోవాలి. మరి కాలేజీ వచ్చిందా రాలేదా, రాకుంటే అకాడమీ వృధా అవుతుంది. ఎలా అనే ప్రయత్నంలో భాగంలో ఒక వినతి పత్రం మా గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇద్దామని ఫస్ట్ నుంచి ప్రయత్నం చేస్తూ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. అయ్యా సార్ కలుస్తారా, సార్ ఎప్పుడు వస్తుంది, మరి సార్ కలిసి మా బాధ విన విలుబుచ్చి.